హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి చాలా హెల్దీ అయిన లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు పచ్చి కొబ్బరితో. మరి ఈ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. దాంట్లోకి బాదం జీడిపప్పుని యాడ్ చేసుకోండి. మీరు నెయ్యి ప్లేస్లో నెయ్యి మీకు సెట్ కాదనుకుంటే మీరు ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇలా జీడిపప్పు బాదం పప్పులను దోరగా వేపుకొని మిక్సీ బౌల్లో వేసుకొని పక్కన పెట్టి, మరోపక్క నేను పచ్చి కొబ్బరిని ఈ విధంగా క్యారెట్ తురుముతోటి సన్నగా తురుముకున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, మరి మెత్తగా కాకుండా. దీన్ని మనం ఆల్రెడీ ఆయిల్ యాడ్ చేసుకున్న ఆయిల్లోకి అప్లై చేసుకొని మంట అనేది ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కింద మాడిపోతుంది. మరోపక్క మనం కొబ్బరిని ఏ బౌల్లో అయితే తీసుకున్నామో సేమ్ అదే బౌల్లో అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసుకో గ్రైండ్ చేసుకోకుండా ఇలాగే కొబ్బరిలోకి వేసి కలిపేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మనం సిమ్లోనే ఉంచుకొని చేసుకోండి, లేదంటే కొబ్బరి మాటి వాసన వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పుల్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత దాంట్లోకి యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం మనం ఫ్రై చేసి పెట్టుకుంటున్న కొబ్బరి బెల్లంని ఇలా కొంచెం సేపు అయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత బెల్లం అనేది చాలా వరకు కరిగిపోతుంది. మిగతా బెల్లంని ఇలా గరిటెతోటి కిందకి ప్రెస్ చేసుకుంటూ ఉండండి. ఈవెన్గా కలుపుకుంటూనే మంట ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. చూసారా, కొంచెం బెల్లం అనేది ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. ఇంకొంచెం వేడి చేసుకుంటే ఇలా వాటర్ లెవెల్ లేకుండా వేడి చేసుకోవాలన్నమాట. ఇంకో పది నిమిషాలు వేడి చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు జీడిపప్పులని ఇలా కొబ్బరిలోకి యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ లెవెల్ లేకుండా చూసారా, ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడే మనం ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట.
సర్వ్ చేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత లడ్డు షేప్లో లడ్డూలు చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి. పాకం పట్టుకోకుండా మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ సడన్గా వచ్చినప్పుడు త్వరగా చేసేసి వాళ్ళకి ఇచ్చేయవచ్చు అనమాట. చాలా టేస్టీ అండ్ హెల్తీ అయిన లడ్డు అండి. పిల్లలకు కూడా ఎంతో ఇష్టమైన లడ్డు. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ లాగా, మార్నింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చండి. చాలా హెల్తీ అయిన బెల్లం వాడుతున్నాం కాబట్టి ఎలాంటి ప్రాసెస్ ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.